Hi guys, welcome back to our channel Sandhya Sree ideas and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వ్లాగ్స్ అప్లోడ్ చేసి చాలా డేస్ అయింది కదా. ఈరోజు ఒక మంచి వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. మేమైతే స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. మేము వెళ్ళిన రోజు నాడైతే వర్షం పడింది, చూసారు కదా, అది కూడా షేర్ చేస్తున్నాను. టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. టెంపుల్ బయట వ్యూ అంతా కూడా ఇలా ఈ విధంగా ఉంటుంది. ఈ టెంపుల్ అయితే భువనగిరికి దగ్గరలో ఉంటుంది. అక్కడ దిగేసి మనం ఆటోలో అయితే లోపలికి రావాలి. సో బయట అంతా ఇలా ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నేను ఇంకా అత్తయ్య వచ్చాము టెంపుల్కి. ఇక్కడైతే మామిడి తోట అయితే చాలా పెద్దది ఉంది. అత్తయ్య చూస్తున్నారు, చూసారు కదా, మామిడి చెట్టు నిండా మామిడికాయలే ఉన్నాయి. అలానే ఇక్కడ వర్క్ కూడా ఇంకా జరుగుతుంది. అలానే బయట వ్యూ అంతా ఇలా ఈ విధంగా ఉంటుంది. అత్తయ్య అయితే ఇక్కడ ఉప్మా తీసుకొచ్చారు. తినేసి ఇంకా మేమైతే టెంపుల్ లోపలికి వెళ్ళిపోతాము. కింద అంతా కూడా ఇలా ఈ విధంగా ఉంది, చూసారు కదా. అలానే ఇక్కడ పాదాలు ఉన్నాయి. ఇక్కడ చాలామంది కాయిన్స్ అయితే నిలబెడుతున్నారు. ఇప్పుడైతే ఇంకా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిపోవడమే. ఇక్కడంతా చూసారు కదా, వ్యూ అయితే చాలా బాగుంది. పక్కన చెట్లు అవన్నీ పెట్టారు, చాలా ప్రశాంతంగా ఉంది. అలానే పైకి ఎక్కేసిన తర్వాత ఇదైతే సైడ్ వ్యూ తీస్తున్నాను. ఇటు సైడ్ అంతా నామాలు అవన్నీ ఉంటాయి, చూసారు కదా. అలానే ఇక్కడ ఒక పెద్ద మిర్రర్ ఉంది, చూసారు కదా.
పైకి వచ్చిన తర్వాత ఇలా ఈ విధంగా ఉంటుంది. మెయిన్ టెంపుల్ అయితే ఇదే, స్వర్ణగిరి దేవస్థానం అని రాస్తుంది కదా. దీని ముందు అయితే వినాయకుడు గుడి ఉంది. ముందు వినాయకుడికి దండం పెట్టేసుకుని ఆ తర్వాత అయితే దర్శనానికి వెళ్ళిపోవడమే. నేను మొత్తం అయితే దగ్గరగా చూపించట్లేదు, సో మీకు లైట్గా చూపిస్తున్నాను చూడండి వినాయకుడిని. నేను ఇక్కడ వినాయకుడికి దండం పెట్టుకున్న తర్వాత ఫోన్ ఇక్కడ పెట్టేసి ఇక్కడ మెయిన్ గేట్ అయితే ఇది ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి దర్శనానికి వెళ్ళిపోవాలి. మీకు మళ్ళీ దర్శనం తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఫోన్ అయితే లోపలికి వెళ్ళలేదు. సో దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత బయట ఇలా ఈ విధంగా ఉంది వ్యూ అంతా కూడా. ఇక్కడంతా కూడా ప్రసాదాలు ఇచ్చేవి అన్నీ ఉన్నాయి. కూర్చుని చాలామంది ప్రసాదాలు తింటున్నారు. అలానే ఇక్కడ చూసారా, ఇది రథం అన్నమాట. రథం మీద ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహము. అలానే దాని పక్కనే గంట మండపం ఇది. చాలామంది ఇలా లైన్లో నుంచి గంట కొడుతున్నారు. నేను కూడా లైన్లో నుంచున్నాను. అలానే మీకు ఆంజనేయ స్వామిది చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి రథం మీద ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అలానే ఆంజనేయ స్వామి వారికి దండేయడం కోసం వెనకాల లిఫ్ట్ కూడా పెట్టారు. లిఫ్ట్ మీద వెళ్ళి పైకి ఆంజనేయ స్వామి వారికి దండ వేస్తారంట. చూసారు కదా, చాలా హైట్లో ఉన్నారు. సో అలానే మేమైతే లైన్లో దగ్గరకు వచ్చేసాము గంట కొట్టడానికి. గంట కొట్టిన తర్వాత ఇటు సైడ్ వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి. ఇటు సైడ్ వచ్చేసి ట్రైన్ వెళ్ళే రూట్ అన్నమాట అటు సైడ్. అలానే కింద వచ్చేసి మెడికల్ రూము. ఇదంతా కూడా డౌన్ ఉంది చూడండి అది. అలానే ఇటు సైడ్ వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి అది జంపింగ్ది పెట్టారు. చూసారు కదా, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే సాటర్డే రోజు వెళ్ళాము, జనాలు అయితే బాగానే ఉన్నారు. అలానే ఇప్పుడు కోనేరు దగ్గరికి వెళ్ళి చూద్దాము. అలానే కోనేరు దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇక్కడైతే అనంత పద్మనాభ స్వామి విగ్రహం అయితే ఉంది. ఇలాగా కోనేటి దగ్గర అందరూ ఫొటోస్ వీడియోస్ తెగ తీసుకుంటున్నారు. వ్యూ అయితే చాలా బాగుంది. అలానే దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి కూడా ఉంది. ఈ కోనేరు లోపల నుంచి అటు సైడ్ అయితే గేట్ ఉంది, అటు సైడ్ నుంచి వెళ్ళి దండం పెట్టుకుంటున్నారు. సో నేను పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. అటు సైడ్ ఉంది కదా విగ్రహానికి.
అలానే అత్తయ్య నేను ఇక్కడ కాసేపు కూర్చుని తర్వాత అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. చూసారు కదా, ఇక్కడంతా కూడా ప్రసాదాలు కౌంటర్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఫొటోస్ అండ్ ప్రసాదం కౌంటర్ ఇక్కడ ఉంటుంది. అలానే కిందకి వెళ్ళడానికి స్టెప్స్ ఇవ్వకుండా ఇలా డౌన్ లాగా అయితే పెట్టారు. అలానే కిందకు వచ్చేస్తుంటే బయట సైడ్ నుంచి కూడా వ్యూ చూపిస్తాను చూడండి. దగ్గరగా ఇలా ఈ విధంగా ఉంది. నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది, చాలా పీస్ఫుల్గా ఉంది. మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఒకసారి వెళ్ళండి. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.